ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలాక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, జూన్ ఒకటో తారీఖున ఈ నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. చూడండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. జస్టిస్ ఇంకా తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. Nine of swords. మీ శ్రమకి ప్రతిఫలం దక్కుతుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. అయితే ఈ క్రమంలో మీరు ఒత్తిడి పెట్టుకోవద్దు. పనులు జరిగే క్రమంలో కొంచెం ఆలస్యం అవుతుంది. ఒక్కొక్కసారి ఆలస్యం అవుతోంది అని ఒత్తిడి పెట్టుకోవడం మూలంగా పని అయితే స్పీడ్గా ఏమవ్వదు, మరి ప్రెషర్ పెరిగిపోతుంది. సబ్ కాన్షియస్లో ప్రెషర్ పెట్టుకోవద్దు, ఇదే ముఖ్యమైన సూచన. సక్సెస్ వస్తుంది, గుర్తింపు ఉంటుంది, ఒత్తిడి అధికమైపోతూ ఉంటుంది. అందువల్ల న్యాయంగా మీకు రావాల్సింది వస్తుంది. పదవ తారీఖు తర్వాత అకస్మాత్తుగా మీరు ఏదైనా శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అప్పటిదాకా పదవ తారీఖు కొంత ప్రెషర్ మీరు తట్టుకోవాలి. అనవసరం ఒత్తిడి ఏది పెట్టుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of cups, present five of pentacles, future page of pentacles. మీ పాస్ట్లో ఏదో ఏదో ఒక చివరి దాకా వచ్చి పని పెండింగ్ వాయిదా పడిపోవడం, అయిపోతుంది అని కూడా అవ్వకుండా జనరల్ డిలే మీ పాస్ట్. ప్రజెంట్లో కొంచెం సపోర్ట్ దొరుకుతుంది, సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి, మొహమాట వదిలిపెట్టి మీకు ఏదైనా కావాలంటే సహాయం అడగాలి. అడిగితే అనుకున్న పనులు పూర్తవుతాయి. ఐదో తారీఖు తర్వాత అటువంటి అవకాశం కనబడుతోంది మీకు. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది, బాగుంటుంది, గుర్తింపు గౌరవాలు వస్తాయి, ఆర్థికంగా బలపడతారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, సామాజికంగా డెత్ కార్డ్, డెత్ కార్డు తీసుకోవాలి. మూన్. కుటుంబపరంగా బాగుంటుంది, మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది. పదో తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఉంటుంది, అన్ని రకాలకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజికంగా ఎవరో మిమ్మల్ని అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో మీ శత్రువులు మీరు గుర్తిస్తారు, దొరికిపోతారు, కామ్ అయిపోతారు. అనవసరంగా విమర్శ చేసి విమర్శించి మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కామ్ అయిపోతారు. శత్రువు మీ విజయం సాధిస్తారు. మీరు సమాజంలో గుర్తింపు గౌరవాలు తెచ్చుకుంటారు, ఒత్తిడి తగ్గించుకుంటారు, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, కొంత up and downs, mood swings వస్తూ ఉంటాయి, వర్క్ లోడ్ ఎక్కువ అవుతూ ఉంటుంది, ప్రయారిటీ ఎలా వేయాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది, కొంచెం చికాకుగా ఉంటుంది. కానీ పర్వాలేదు, ఉద్యోగంలో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కానీ తట్టుకుంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి?
సెవెన్ ఆఫ్ కప్స్, కొంచెం శక్తికి మించిన ఆలోచనలు ఉంటాయి, కొంచెం వర్కౌట్ అయ్యే అవకాశం తక్కువ. ఉద్యోగం పదిహేను రోజులు ఉద్యోగం వచ్చే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. మీకు సరిపడా మీకు రొటేషన్ అవుతూ ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రత్యేకంగా రొటేషన్కి ఏం లోటు లేకుండా కాలం గడుస్తూ ఉంటుంది, ఇబ్బంది లేకుండా కాలం గడుస్తూ ఉంటుంది, పర్వాలేదు. రెండో వారంలో మీకు ఇంకా సక్సెస్ రేట్ బాగుంటుంది, మంచి బిజినెస్ ఇవన్నీ ప్రాఫిట్స్ అన్నీ వస్తాయి, అనుకూల వాతావరణం అంతా కూడా కనబడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ఇబ్బంది ఏమి ఉండదు. ఆర్థికంగా ఆర్థికంగా మంచి సక్సెస్ఫుల్ లైఫ్ అంతా ఉంటుంది, ఏం పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు. మీకు ప్రత్యేకమైన సమస్యలు అంటే మీకు ఏం కనబడట్లేదు ఆరోగ్యపరంగా కూడా. ఆర్థికంగా మీకు ఏదైనా మంచి బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది, అకస్మాత్తుగా ఊహించని లాభాలు బెనిఫిట్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. King of cups, change of job, change of location కనబడుతోంది. స్థాన చలనాలు కనబడుతున్నాయి, లొకేషన్ మార్పు కానీ ఉద్యోగంలో మార్పు కానీ ఏదైనా మీకు బలంగా కనబడుతోంది. మీకు పదిహేను పదహారు తారీఖుల తర్వాత మీకు రెండో వారంలో రెండో సెకండ్ హాఫ్లో మీకు ఇంకా ఏదైనా మంచి అవకాశం దొరికే ఏదైనా అవకాశం కనబడుతుంది, బాగుంటుంది. అనుకూలమైన ప్లేస్లోకి వెళ్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? High priestess. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of swords. మగవారు చాలా బాగుంటుంది, ఏమీ సమస్యలు ఉండవు, ఇబ్బందులు ఏమి ఉండవు, గుర్తింపు గౌరవాలు అనేవి ఉంటాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. పూర్తి స్థాయిలో కోరి జీవితం పొందుతారు, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది, హ్యాపీ లైఫ్ ఎంజాయ్ చేస్తారు, దేనికి లోటు లేకుండా కాలం గడుపుతారు. పెళ్లి కాలంలో పెళ్ళి అయ్యే అవకాశం కనబడుతోంది. భార్యాభర్తలు వేరే వారు నుండి మళ్ళీ రీజాయినింగ్ కనబడుతుంది. అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. ఆడవారు కొంచెం మనసు దిట్టం చేసుకోవాలి. కొంచెం ప్రతికూల సంఘటనలు ఉంటాయి, అవమానకరమైన సంఘటనలు ఎదుర్కొంటూ ఉంటారు. చెయ్యిని తప్పు మాటపడే అవకాశం ఉంటుంది. మీరు మొహమాటం వదలాలి, చెప్పాలి, నేను చేస్తాను, ఇది చేయను, ఇది చేయగలను, ఇది చేయలేను చెప్పాలి. అలా చెప్తేనే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితం పర్వాలేదు, ఇబ్బందులు ఏమి ఉండవు, మనస్పర్ధలు తగ్గుతాయి, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. సంతానపరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏముండవు, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానం కూడా శుభాలు జరుగుతాయి. సంతానపరంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. సమస్యలు ఏమైనా ఉన్నా కానీ సంతానపరంగా సమస్యలు కూడా తీరతాయి. విద్యార్థుల పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అగ్రెసివ్గా పోకూడదు. ఏదైనా క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏదైనా వస్తే ఒకటి వస్తే తీసుకోండి, రెండు మూడు ప్రయత్నం చేసి ఏదైనా జాబ్స్ రెండు మూడు జాబ్స్ ఒకేసారి అప్లై చేసి రకరకాల ఆలోచనలు పెట్టుకోవద్దు, అనవసరంగా ఎవరితో ఘర్షణ వాతావరణం పెట్టుకోవద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Six of swords. మూల వాళ్ళకి మీకు మీ పరిస్థితి మీకు తెలుసు చాలా స్పష్టంగా. ఏ సమస్య వస్తుంది, ఏ సమస్య రాబోతోంది, ఏ సమస్య ఎలా ఎదుర్కోవాలి అనేది మీరు ప్రిపేర్ అయి ఉంటారు. నాలుగో తారీఖు కొంత ఒత్తిడి ఉంటుంది. నాలుగో తారీఖు తర్వాత మీకు బాగుంటుంది. పూర్వాషాఢ వాళ్ళకి కొంచెం మనసును బాధ పెట్టే సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కొంతమంది సమీప బంధు వియోగం జరిగే అవకాశం ఉంటుంది. కొంత అనారోగ్య సూచనలు కూడా కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందరికీ కాదు, కొంతమందికే. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏమైనా పరిహారాలు చేయించాలి చేయించుకోండి. ఆడవాళ్ళకి ఎవరికైనా ఈ సర్జరీ లాంటిదైనా చేస్తూ చేయాలి అని డాక్టర్స్ ఏమైనా చెప్తే కనుక డాక్టర్ ఒపీనియన్ ఫైనల్గా తీసుకుని చేయించుకోండి. ఆరోగ్యం విషయంలో డాక్టర్ సలహాని ఖచ్చితంగా పాటించండి. మీరు సొంత నిర్ణయాలు ఏవి తీసుకోవద్దు. అటు ఇటు జిగ్జాగ్గా పోవద్దు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన సలహా పాటి సెకండ్ ఒపీనియన్ థర్డ్ ఒపీనియన్ తిరుగుతూ టైం వేస్ట్ చేసుకోవద్దు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎమర్జెన్సీ సర్వీసెస్ కొన్ని ఉంటాయి, చేయవలసి ఉంటాయి. దాన్ని మీరు డిలే చేశారంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అది జాగ్రత్త తీసుకోండి. ఆడవాళ్ళు అనారోగ్య సూచనలు, గైనిక్ ప్రాబ్లమ్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉంటే డాక్టర్ సలహా మీరు పాటించండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి కొంత భారం అధికం అవుతుంది. మీరు భారం మీరు పెట్టుకున్నారా, మీరు పెంచుకున్నారా, పెరుగుతుందా, తప్పించుకోలేరా, ఇవన్నీ చెప్పలేని పరిస్థితులు ఉంటాయి. మీరు పెంచుకుంటూ ఉంటారు. అనవసరంగా లోడు పెట్టుకోకుండా చూసుకోండి. తప్పించుడు ధన్యుడు సమాధి అన్నట్టుగా ఉండాలి మీరు తప్ప అనవసరం బాధ్యతలు పెట్టుకోవద్దు. మూల వాళ్ళకి ప్రతి సమస్యకి మీకు పరిష్కారం తెలుస్తూ ఉంటుంది. మీకు తెలిసిన పరిష్కారం మీరు వినియోగించాలి. లేకపోతే మీరు చదువుకుని మీకున్న తెలివి అంత ఉపయోగం లేకుండా పోతుంది. సమస్యను ఎదుర్కొనే శక్తి మీకుండి ఎదుర్కోకుండా మౌనంగా ఉండడం అనేటువంటిది పొరపాటు విషయం మీరు గుర్తించండి. పరిహారం ఏం చేసుకోవాలి? మూలవాడిని పరిహారం చేయాలి. నైట్ ఆఫ్ సోర్డ్స్, వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, నిత్యపూజ చేసుకోండి. ఓం జూం సహ మాం పాలయ పాలయని మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోండి. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? చారియట్, ఇంకా కార్డు తీసుకుందాం. ఫూల్, వటుక భైరవుని ఆరాధన చేయండి. వటుక భైరవ కవచం చదువుకోండి, బాగుంటుంది. ఓం హ్రీం బం వటకాయ ఆపద ద్రోణాయ కురుకురు వటకాయ బం హ్రీం ఓం స్వాహ అని మంత్రం జపం చేయడం మూలంగా మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. ఈ పరిహారాన్ని ఒకటి ధర జరిగితే చూడండి, లైట్ ఏకాశ వస్తుంది చూడండి. శుభం భూయాత్.